Hello all, welcome to my channel. ఈరోజు మంచి హెల్దీ జ్యూస్ని తయారు చేస్తున్నాను. Beetroot juice. ఇది చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి ఇందులోను. ముందుగా బీట్రూట్ని తీసుకోవాలి. బీట్రూట్ ఇలా ఎర్రగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఇలా చేత్తో ఇలా గోరుతో ఇలా పాయితే రెడ్గా ఉంటే చాలా మంచి బీట్రూట్ అది. ఇప్పుడు దాన్ని కడిగి తొక్క తీసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని జ్యూసర్ దాంట్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ గ్రైండ్ చేసుకున్నదంతా కూడా ఒక గిన్నెలో పెట్టి వడకట్టుకోవాలంతాను. ఇలాగ స్ట్రైనర్లో వేసి ఇప్పుడు ఒక గరిటెతో ఇలాగ ప్రెస్ చేస్తూ ఉంటే జ్యూస్ అంతా కూడా కింద గిన్నెలోకి దిగిపోతుంది, పల్ప్ ఒకటి పైన ఉండిపోతుంది. ఇలా మొత్తం జ్యూస్ అంతా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆ జ్యూస్ జార్లో వేసి కొద్దిగా నీళ్లు వేసి ఇంకోసారి గ్రైండ్ చేస్తే అందులో ఉన్నది మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు జ్యూస్ మొత్తం రెడీ అయిపోతుంది. ఇలాగా ఇలాగ ఈ పల్ప్ తోటి టిక్కీ లాంటిది కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్లోకి స్వీట్ కోసం ఖర్జూరం ఇలాగ సీడ్లెస్ కానీ లేకపోతే సీడ్తో ఉన్నదైతే సీడ్ తీసేసి కానీ ఇలా జార్లో వేసి కొద్దిగా నీళ్లు వేసి దాన్ని మెత్తటి పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్ అంతా కూడా ఈ బీట్రూట్ జ్యూస్లో కలుపుకుంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ అది కూడా పెరిగి చాలా ఇంకా అదర్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా బాగుంటుంది ఇది. ఇంకా న్యాచురల్ స్వీట్ కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఈ పేస్ట్ అంతా కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఆ పేస్ట్ అంతా కూడా అందులో మిక్స్ అయిపోవాలి. లేదా ఇన్ని కలిపి ఒకసారి మిక్సీ జార్లో జ్యూసర్లో కూడా వేయచ్చును. కొద్దిగా నిమ్మకాయ రసం, ఒక వన్ పించ్ బ్లాక్ సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ ఏది వేసినా కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసి కలిపేసి దీన్ని సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. హాఫ్ కిలోకి ఒక ఫోర్ గ్లాసెస్ అవుతుంది ఇది జ్యూసు. ఇలాగ వన్ మంత్ కనుక రెగ్యులర్గా ఈ బీట్రూట్ జ్యూస్ తాగితే ఫేస్లో చాలా గ్లో వచ్చి చాలా బాగుంటుంది. అది వీక్నెస్ తగ్గిస్తుంది, హిమోగ్లోబిన్ లెవెల్ పెరుగుతాయి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ జ్యూస్ తోటి. ట్రై చేయండి. Thank you for watching.